Hi viewers, this is Keerthana from Politikos. గత కొంతకాలంగా మీర్పేట్లోని ఉదంతం మనందరికీ తెలిసిందే. అయితే భార్య వెంకటమాధవిని డెబ్బై రెండు ముక్కలుగా కట్ చేసి ఉడికించి ఏ పార్ట్కి ఆ పార్ట్ కట్ చేసుకొని, అంటే మెత్తని ముక్కలన్నీ ఒకవైపు, గట్టి ముక్కలన్నీ ఒకవైపు పెట్టుకొని నియర్లీ టెన్ అవర్స్ వరకు ఆ ప్రాసెస్ అంతా జరిగిందని చెప్పి తెలుస్తుంది. ఉడికించడం కానివ్వండి, మళ్ళీ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవడం కానివ్వండి, ఆ రక్తం మరకలు ఎక్కడ దొరకకుండా చూసుకోవడానికి చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పి తెలిసింది. అయితే ఇన్ని రోజులుగా మనం చూస్తున్నది ఏ- ఏంటి అని అంటే, లైక్ తను హత్య చేయడానికి గల కారణం ఏంటి అని తెలుసుకోవాలంటే తనకు ఆల్రెడీ ఒక ఇల్లీగల్ అఫేర్ అన్నది ఉంది. ఆ విషయంలో భార్యాభర్తల మధ్య ఇద్దరికీ గొడవలు జరుగుతూ ఉండేవి. ఆ గొడవ క్రమంలోనే తన ప్రాసెస్ ఎక్కడైతే ఉందో, అంటే తన ప్రాపర్ ఎక్కడైతే ఉందో అక్కడే ఆవిడ పరిచయం అవ్వడం, ఆవిడతో ఇల్లీగల్ అఫేర్ అనేది పెట్టుకోవడం, అప్పుడు పెద్దల పంచాయతీ ఒకటి పెట్టుకొని దాన్ని ఇక మీదట అలా ఉండను అని చెప్పి మాట ఇచ్చి మళ్ళీ ఇక్కడికి హైదరాబాద్కి ఎప్పటిలాగే వచ్చేసి హ్యాపీగా ఉందామని అనుకున్నారు. అయితే మొన్న అంటే అసలు స్టార్టింగ్ ఫ్రమ్ డే వన్ నుంచి ఇప్పటి వరకు ఏం జరిగింది పిన్ టు పిన్ పాయింట్ చెప్పే ప్రయత్నం చేస్తుంది Politikos. ప్రస్తుతం మనం ఉన్నాము జిల్లెలగూడలోని మీర్పేటలో ఉన్నటువంటి gurumurthy గారి ఇంటి దగ్గర. ఈ కనిపిస్తున్న బిల్డింగ్ gurumurthy గారి హౌస్ అన్నమాట. సో డే వన్ నుంచి ఎలా స్టార్ట్ అయింది, అసలు వాళ్ళ గొడవ గల కారణాలు ఏంటి, పోలీసులు ఏం చెప్తున్నారు, నిన్న జరిగిన ప్రెస్ మీట్లో ఐపీఎస్ సుధీర్ బాబు ఏం చెప్పారు, ఆ విషయాలన్నీ కూడా వెల్లడించడానికి ప్రయత్నిస్తున్నాను. సో ప్రస్తుతం మనం అనుకున్నట్టుగానే మీర్పేటలోని జిల్లెలగూడ అనేసి చెప్తారు, శ్రీ వెంకటేశ్వర నగర్ కాలనీలో ఉన్నాము. యాక్చువల్గా ఇక్కడ శ్రీమతి పుట్ట వెంకట madhavi ఎవరైతే చనిపోయారో ఆవిడ పేరు Putta Venkata Madhavi and wife of Gurumurthy. తన హస్బెండ్ పేరు వచ్చేసి gurumurthy. ఇప్పుడు ఈ ఈవిడ వయసు వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాల వరకు తెలుస్తుంది. ఇక్కడ వెంకటేశ్వర కాలనీ, జిల్లెలగూడ, బాలాపూర్ మండలం, రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి జలవేరి పుల్లల చెరువు విలేజ్, రాచర్ల మండలం, ప్రకాశం డిస్ట్రిక్ట్ అన్నమాట. ఇదంతా ఈ ప్లేస్ కిందికి వస్తుంది. ఆవిడ గురించి మాట్లాడాల్సి వస్తే gurumurthy గారిని పదమూడేళ్ల క్రితం పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఇక్కడ స్థానికంగా ఉండే భాష్యం స్కూల్లోనే చదువుతున్నారు. అయితే ఈ మ్యాక్సిమం ఎయిటీన్త్ మార్నింగ్ అంటే ఎయిటీన్త్ జనవరి మా మధ్యాహ్నం ఒంటి గంటల సమయంలో కంప్లైంట్ అన్నది వెళ్ళింది. అది ఎవరి దగ్గర నుంచి అంటే ఈ వెంకటమాధవి గారి మదర్ ఎవరైతే ఉన్నారో కుప్పల సుబ్బమ్మ, ఆవిడ వచ్చేసి పోలీస్ స్టేషన్కి వచ్చి లైక్ కేసు ఫైల్ చేయడం జరిగింది, తన కూతురు కనిపించడం లేదు అని చెప్పేసి. అయితే ఆవిడ ఏజ్ వచ్చేసి ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటుంది. ఆవిడ కూడా హౌస్ వైఫే. అండ్ ఆవిడ వచ్చేసి దందుపల్లి విలేజ్, మొనహరాబాద్ మండల్, మెదక్ డిస్ట్రిక్ట్లో ఉంటారు. పుల్లాల చెరువు విలేజ్, రాచర్ల మండల, ప్రకాశం డిస్ట్రిక్ట్. అండ్ ఆ రోజు అంటే ఎయిటీన్త్ రోజు మధ్యాహ్నం ఒంటి గంటల సమయంలో ఆవిడ వెళ్ళి లైక్ వాళ్ళ పెద్ద కూతురు అంటే వెంకటమాధవి అనే ఆవిడ పెద్ద కూతురు, ఇంకా ఇద్దరు కూతుర్లు ఉన్నారు ఈవిడికి. సో ఆ పెద్ద కూతురు కనిపించడం లేదని చెప్పేసి కేసు పెట్టడానికి అని చెప్పేసి వెళ్ళింది. అయితే ఎలా జరిగింది ఇదంతా, అసలు ఆ ప్రాసెస్ అంతా ఎలా జరిగింది అనేది కనుక మనం చూసుకున్నట్లయితే వెంకటమాధవి గారి జిల్లాలో కూడా అంటే ఈ సిక్స్టీన్త్కి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి అంటే జనవరి సిక్స్టీన్త్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి భార్యాభర్తల మధ్య ఇద్దరికి కూడా గొడవైంది. ఆ గొడవలో gurumurthy ఏం చేశారంటే వెంకట madhavi గారి మెడను పట్టుకొని ఇలా అంటే ఒత్తేసారు, అంటే బిగుసుకుపోయేటట్టు చేశారు, ఊపిరి ఆడకుండా చేశారు. ఆ ప్రాసెస్లో తన స్పృహ కోల్పోయి కింద పడిపోయింది. అయితే స్పృహ కోల్పోయిందని మాత్రమే అనుకున్నాడు. ఇంకొద్ది క్షణాల్లో చూసుకున్నారు, తన ఊపిరి కూడా ఆగిపోయింది. ఆ విషయం తెలిసిన తర్వాత అంటే అదే రోజు అంటే పదహారవ రోజే పన్నెండు గంటలకు అసలు ఎవరికి చెప్పకుండా బయటికి వెళ్ళిపోయింది. చుట్టుపక్కల ఉన్న వారిని అందరినీ కూడా కలిశాను, రిలేటివ్స్ని అందరినీ కూడా కలిశాను, ఎక్కడ ఏ క్లూ దొరకలేదు. మీ అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు అని చెప్పేసి ఇలా ఇలా అన్నీ కూడా వాళ్ళ మదర్కి చెప్పడం జరిగింది. అంటే వెంకట madhavi గారి మదర్కి చెప్పడం జరిగింది. ఆ విషయం విన్న ఆవిడ వచ్చేసి ఇక్కడ వన్ ఓ క్లాక్కి అరౌండ్ సిక్స్టీన్త్ సారీ ఎయిటీన్త్ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి లైక్ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అండ్ ఈ ప్రాసెస్లో ఏదైతే ఉందో అప్పుడు జనరల్గానే ఎవరన్నా మిస్సింగ్ కేసు అయ్యారు అని అంటే ఆవిడ ఎలా ఉంటుంది, ఆవిడకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుంటారు కాబట్టి సో ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా ఆ రిజిస్ట్రేషన్ అంతా కూడా లైక్ ప్రాసెస్ అంతా కూడా తీసుకున్నారు. ఆ అమ్మాయి పేరు, ఫోటో, లైక్ ఇంత ఫీట్ ఉంటుంది, ఫైవ్ ఫీట్ హైట్ ఉంటుంది, ఫెయిర్గా ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్నీ చెప్పి కూడా తీసుకున్నారు. అయితే అవన్నీ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే లైక్ మిస్సింగ్ కేసుగా నమోదించదగ్గిందో ఈ కేసుని, అప్పుడు సీసీ ఫుటేజెస్ ద్వారా లైక్ పోలీసులు అసలైన నిజాన్ని తెలుసుకోవాలి అని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేశారు. ఆ ప్రాసెస్లో ఫిఫ్టీన్త్ రోజు అంటే జాన్ ఫిఫ్టీన్త్ రోజు అరౌండ్ లైక్ టెన్ తర్వాత అంటే టెన్ ఫార్టీ ఫైవ్ ఆ ప్రిమిసెస్లో పుట్ట gurumurthy అండ్ వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో వెంకట madhavi ఇద్దరు లోపలికి వెళ్ళడం జరిగింది. ఆ రోజు అసలు ఎవిడెన్స్ ఏమీ లేదు madhavi మళ్ళీ బయటికి వచ్చినట్టు. అంటే సిక్స్టీన్త్ అంటే ఫిఫ్టీన్త్ రోజు నైట్ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత సిక్స్టీన్త్ రోజే ఆవిడ మిస్ అయింది అని చెప్పి కంప్లైంట్ చేయడం, సారీ ఎయిటీన్త్ రోజు వెళ్ళి కంప్లైంట్ చేయడం, సిక్స్టీన్త్ నుంచే కనిపించటం లేదు అని చెప్పడం, ఇదంతా ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు చూద్దాము. లైక్ ఫిఫ్టీన్త్ రోజు night around ten forty five eleven ఆ టైంకి వాళ్ళిద్దరు ఇంటికి రావడం జరిగింది. Gurumurthy అండ్ ఆల్సో వెంకట madhavi గారు ఇద్దరు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళారు. ఆ రోజు హ్యాపీగానే పడుకున్నారు, ఏం ప్రా అంటే ఏం గొడవలు లేకుండా. ఆ నెక్స్ట్ ఉదయం ఏదైతే ఉందో లేచిన తర్వాత ఇద్దరికి గొడవ అయింది. ఆ గొడవ జరిగిన ప్రాసెస్లోనే తనని హత్య చేయడం జరిగింది. అయితే ఎప్పుడైతే కేసు నమోదైందో ఆ తర్వాత పోలీసులు ఇక్కడికి వచ్చి లైక్ వెరిఫికేషన్ ద్వారా చూడడం కానీ ఇక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ని పరిశీలిస్తే ఎక్కడా కూడా అసలు వెంకట madhavi బయటకు వచ్చిన సందర్భాలు ఏవి కూడా కనపడలేదు. ఏ రోజు అయితే అంటే లైక్ ఫిఫ్టీన్త్ రోజు నైట్ ఇంట్లోకి వెళ్ళిన ఆవిడ మళ్ళీ అసలు బయటికే రాలేదు. ఎయిటీన్త్ రోజు వెంకట madhavi వాళ్ళ మదర్ వెళ్ళి కేసు ఫైల్ చేసినప్పటి వరకు కూడా అసలు ఎటువంటి ఆనవాళ్ళు దొరకలేదు ఆవిడ బయటికి రావడం కానీ ఇట్లా బయటికి వెళ్ళినట్టు కానీ. ఈవెన్ gurumurthy అంత కట్టుకథ అల్లినట్టు అప్పుడు కొంచెం అర్థమైపోయి ఉంటుంది అందరికీ ఆల్మోస్ట్ ఆల్. ఆ తర్వాత లైక్ ట్వంటీ ఎయిత్ వన్ అంటే జనవరి ఫస్ట్ ట్వంటీ ఎయిట్కి వచ్చేసి gurumurthyకి పిఎస్కి తీసుకెళ్ళి కన్ఫెస్ చేయడం జరిగింది. అసలు పద్నాలుగు అంటే పద్నాలుగున జనవరిన ఏం జరిగింది, ఆయన డిఆర్డిఎల్ కంచన్బాగ్లో ఉన్నటువంటి ఆఫీస్లో ఆయన సెక్యూరిటీ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నారు. సో ఆ రోజు అంటే లైక్ జనవరి ఫోర్టీన్త్ రోజు అక్కడికి వెళ్ళి మళ్ళీ హో ఇంటికి వచ్చేసారు మధ్యాహ్నం. ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి తన వైఫ్ని తీసుకొని తన పిల్లల్ని తీసుకొని సంక్రాంతి ఫెస్టివల్కి వాళ్ళ అక్క అయినటువంటి సుజాత గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ సుజాత వారు ఉండేది బడ బడంగన్పేట్.
అదే రోజున ఆ చిల్డ్రన్ అంటే వీళ్ళ పిల్లల్ని కూడా లైక్ వాళ్ళ ఇంట్లోనే వదిలేసి, ఈ Gurumurthy వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంట్లో వదిలేసి ఓన్లీ భార్యాభర్తలు మాత్రమే ఇంటికి రావడం జరిగింది. సో ఇంటికి వచ్చిన తర్వాత అరౌండ్ టెన్ థర్టీ ఆ టైంలో హ్యాపీగా అందరూ అంటే పిల్లలు ఎలాగో అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ డిన్నర్ చేసుకొని వచ్చి పడుకున్నారు, ఎటువంటి గొడవ ఏం లేదు. అండ్ సిక్స్టీన్త్ మార్నింగ్ అంటే వచ్చేసి ఎయిట్ ఏఎం వరకు లేచారు ఇద్దరు. లైక్ నార్మల్గానే టీ కాఫీ అదంతా అయిపోయిన తర్వాత ఒకసారిగా గొడవ అన్నది స్టార్ట్ అయింది వాళ్ళిద్దరి మధ్యన. తను ఆ గొడవలో కొంచెం గట్టి గట్టిగా అరవడము, అంటే చుట్టుపక్కల వాళ్ళు వింటే ఏమవుతుంది, తన పరువు పోతుంది అని ఒక ఇదితో Gurumurthy ఆవిడ మెడని పట్టుకోవడము, కింద పడేయడము, తన్నడము ఇటువంటివన్నీ కూడా చేశాడు. సో ఆ మెడ పట్టుకునే ప్రాసెస్లో తనకు అనుకోకుండా కళ్ళు తిరిగి అంటే స్పృహ తప్పిపోయి పడిపోయింది. చనిపోయా అంటే చనిపోయింది అని అప్పటికి అనుకోకపోయినా కాసేపటికి చనిపోయింది అని తనకు ఎప్పుడైతే తెలిసిందో ఆ తర్వాత ఆవిడని ఆవిడ బాడీని అంతా కూడా ఇలా చేతులు పట్టుకొని ఈడ్చుకుంటూ బాత్రూంలోకి తీసుకెళ్ళి ఫస్ట్ తన అంటే తన ఒంటిపైన ఉన్న దుస్తులన్నీ కూడా తీసేసి తన కాళ్ళని నరికేశాడు ఫస్ట్. ఆ తర్వాత షోల్డర్స్ని నరిపేశాడు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా బాడీని అంతా కూడా కైమాలాగా మొత్తం కట్ చేసుకున్నాడు. పెద్ద కత్తే తీసుకొచ్చాడని చెప్పొచ్చు. లైక్ మటన్ కోసే కత్తి ఏదైతే ఉంటుందో అది తీసుకొచ్చి తన బాడీని అంతా కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేశాడు. అది కూడా డెబ్బై రెండు పీసెస్ వరకు కట్ చేసి కుక్కర్లో వేసి ఉడికించడం జరిగింది. ఆ వాసన ఏది రాకుండా చాలా జాగ్రత్త పడ్డాడనే చెప్పాలి. ఏవేవో కెమికల్స్ వేసి అసలు ఏం వాసన రాకుండా చూడాలి అని అనుకున్నాడు. కానీ దొంగ చేసే చిన్న తప్పైనా ఏదో ఒక రోజు పట్టిస్తుంది అని చెప్పి మనందరికీ తెలిసిందే. ఆ వాసన టిల్ టూ త్రీ డేస్ వరకు కూడా తగ్గలేదు. వాళ్ళ మదర్ వచ్చి కంప్లైంట్ ఇచ్చినప్పుడు కానీ వాసన రావడం, లేకపోతే పిల్లల్ని మళ్ళీ ఆ మరుసటి రోజు ఎప్పుడైతే ఉందో అరౌండ్ లైక్ ఇవన్నీ చేసిన తర్వాత మొత్తం ఎయిటీన్త్ రోజు లైక్ ఫైల్ కేస్ ఫైల్ అన్న తర్వాత పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత ఇంటిని చూస్తే ఇంట్లో కూడా కొంచెం వాసన రావడంతో పిల్ల పిల్లలు కూడా అమ్మ ఏది అని అడిగితే ఏం మాట్లాడకుండా అలాగే కామ్గా ఉన్నాడు. ఏ బెడ్రూమ్లో అయితే ఆవిడని హత్య చేయడం జరిగిందో ఆ బెడ్రూమ్కి లాక్ కూడా వేసుకున్నాడు తను. లాక్ వేసుకొని లైక్ పిల్లల్ని కూడా ఆ రూమ్లోకి వెళ్ళనివ్వకుండా జాగ్రత్త పడ్డాడు. ఆ తర్వాత జనరల్గానే ఏం తెలియనట్టు వాళ్ళ అంటే mother in law like Venkata Madhavi గారి మదర్ ఇన్ లాని పిలిచి ఇవన్నీ చేశారు. కేసు ఫైల్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా బయటకు వచ్చిందనే చెప్పొచ్చు. ఇంత క్రూరత్వానికి అసలు ఎందుకు దిగాడు అన్న కారణాలు మనం పిఎస్లో అడిగినప్పటికీ కూడా ఇవన్నీ కూడా మేము డైరెక్ట్గా కోర్టులోనే చెప్తాము అని చెప్పి పోలీసులు చెప్పారు. ఎందుకంటే కొన్ని సున్నితమైన అంశాలు ఉంటాయి, అవి జనరల్గానే బయటకు వచ్చినప్పుడు సామాన్యమైన మనం ఇటువంటివి విని కాస్త భయభ్రాంతులకు గురవుతారు. కాబట్టి ఓపెన్గా అయితే ఇది అయ్యింది, ఇందుకు గొడవ పడ్డారు, ఇందుకు ఆవిడ చనిపోయింది, అందుకే చంపేశాడు అని చెప్పి ఏవి క్లియర్గా చెప్పనప్పటికీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే Gurumurthy ఇల్లీగల్ అఫైర్లో ఉన్నాడు గత కొంతకాలంగా. సో దీని కారణంగానే భార్యను తప్పించాలని ముందు నుంచే ప్లాన్ చేసుకున్నాడు. అదేదో క్షణికావేశంలో చేసినటువంటి మర్డర్ కాదు, ఫుల్ ఫుల్ ప్లాన్గా ఆల్ రోజులు అంటే చాలా రోజుల ముందు నుంచి ఒక ప్లాన్ వేసుకొని ఆవిడని ఎలా చంపాలి, చనిపోయిన తర్వాత ఆ బాడీని ఎవరికి కనిపించకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా డిస్పోజ్ చేయాలి, ఇవన్నీ కూడా ఆయన చేశారు. సో ఆ ప్రాసెస్లో తనను ముక్కలు ముక్కలు కట్ చేసిన తర్వాత అవన్నీ లైక్ బాత్రూంలో ఉన్నటువంటి ఫ్లష్లో వాటిని లిక్విడ్ రూపంలో చేసి పడేశాడు. కొన్ని అయితే అంటే పోలీసులు చెప్పిన ప్రకారం చూసుకుంటే జిల్లెలో కూడా లైక్ చెరువు ఏదైతే ఉందో అక్కడ అన్ని లైక్ పొడిగా చేసినటువంటి ఆవిడ బాడీ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పొడిని అంతా చల్లేశారు అని చెప్పి చెప్పారు. ఆ పక్కనే లైక్ కొంచెం చిన్నగా డంప్ యార్డ్ లైక్ ఏమంటారు చె- చెత్త వేసినటువంటి ప్లేస్లో కూడా అక్కడ కూడా కనిపించాయి, జీహెచ్ఎంసీ కార్మికులు వచ్చి తీసేశారు అది ఇది అన్న కథనాలు మొత్తం కూడా వినిపించాయి. కాకపోతే అదేది కాదు, ఆయన ఫ్లష్ రూపంలో అంతా లైక్ ఆ బాడీని అంతా కూడా డిస్పోజల్ చేయాలని చెప్పి ట్రై చేశాడని చెప్పి తెలిసింది. అండ్ ఇవి మాత్రమే కాకుండా మొత్తం కన్ఫెషన్ అయిన తర్వాత ట్వంటీ ఎయిత్ రోజు like one nought three, two thirty eight and eighty five B N F ఆ కేసెస్ మీద ఆ బేస్ మీద ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ తను చనిపోయేట అంటే madhavi గారిని చంపేసే ఆ ప్రాసెస్లో తను ఏవైతే లైక్ వస్తువులు వాడాడో అవన్నీ కూడా సీజ్ చేసుకున్నారు. ఆ సీజ్ చేసుకున్న వస్తువులు కనుక మనం చూసుకున్నట్లయితే అది స్టవ్, అంటే గ్యారంటీగా వాటిని ఉడికించడానికి కొంచెం ప్రాసెస్ కావాలి కాబట్టి గ్యాస్ కూడా ఆల్రెడీ పెద్దదే, ఆల్రెడీ ఇంట్లో ఉన్నటువంటి పెద్ద గ్యాస్ ఒకటి యూజ్ చేశారని చెప్పి తెలుస్తుంది. ఆ తర్వాత కత్తి, రోలర్, రోలర్ స్టోన్, బకెట్, అంటే ఆయన ముక్కలు చేసిన తర్వాత బకెట్ ఏదైతే వాడాడో అది, వాటర్ హీటర్, డిక్కీస్డ్ క్లాత్స్ అంటే చుడిదార్ లెగ్గింగ్లో ఉన్నారు అప్పుడు ఆ ప్రాసెస్ ఆ టైంలో వెంకట madhavi గారు ఆ డ్రెస్ కూడా. అండ్ బ్లాక్ అంటే అక్యూజ్డ్ షార్ట్ బ్లాక్ కలర్, అంటే అక్యూజ్డ్ అంటే ఈ gurumurthy ఎవరైతే ఉన్నారో ఆయన బ్లాక్ కలర్ షార్ట్ అన్నది వేసుకొని వేసుకొని ఉన్నారు ఆ రోజు, అది కూడా తీసుకోవడం జరిగింది. Phenyl bottle, room freshener, Surf packet, acid bottle, door mat, scrap bucket, motorcycle and mobile phones two. Mobile phones two అంటే ఆయన దగ్గర వాడుతున్నటువంటి ఫోన్ అండ్ ఆల్సో ఇంకో ఫోన్ కూడా దొరికింది, అది కూడా తీసుకున్నారు. మేబీ అది వెంకట madhavi ది అయ్యి ఉండొచ్చు. అండ్ టూ ఫోన్స్ కూడా తీసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా కూడా సీజ్ చేసిన ప్రాపర్టీ తీసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా బయటపడింది ఏంటంటే ఆయన ఒక రోజు ఒక బకెట్ పట్టుకొని బయటికి వెళ్ళడం జరిగింది. అవన్నీ ఏంటి అని అంటే ఆల్రెడీ వెంకట madhavi గారిని చంపేసిన తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసి వాటిని పొడిని చేసుకున్నటువంటి పొడి ఏదైతే ఉందో ఆ బకెట్లో పట్టుకొని వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు కథనాల ప్రకారం చూసుకుంటే అలా నాలుగైదు సార్లు ఆయన బయటికి వెళ్ళాడు వాటిని మిస్ మ్యాచ్ చేయడానికి అన్నట్టుగా తెలిసింది. కాకపోతే అందులో ఏమాత్రం నిజం లేదు, ఒకటేసారి వెళ్ళాడు, అది కూడా బకెట్ పట్టుకొని బయటికి వెళ్ళడం జరిగింది gurumurthy. ఇవన్నీ దాచిపెట్టడానికి ఎంతగానో ట్రై చేశాడు. సూక్ష్మదర్శిని అనే ఒక సినిమా చూసి ఇదంతా చేశారు అని చెప్పేసి కూడా బయటకు వచ్చిన వార్త. అయితే వీటి గురించి ప్రత్యేకంగా పోలీసులు అయితే ఎటువంటి ఆన్సర్ అయితే ఇవ్వలేదు. ఇటు ఎల్బీ నగర్ సిపి ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడ రాచకొండ వారి ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఈవెన్ సుధీర్ బాబు ఐపీఎస్ ఆయన వెల్లడించిన విషయాలు కనుక చూసుకున్నట్లయితే ఇంత క్రూరత్వమైన మనిషి మనిషి అని మేము ఎవ్వరం అనుకోలేదు. అంటే గతంలో జవాన్గా పనిచేశారు కాబట్టి, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న పర్సన్ కాబట్టి అక్కడ వె అంటే అక్కడ వెరిఫికేషన్ చేసినా ఇక్కడ ఇంటి దగ్గర వెరిఫికేషన్ చేసినా ఎక్కడ చూసినా Gurumurthy is like a soft person and family is also very soft people, ఎవరితో ఎటువంటి గొడవ పెట్టుకోరు అని చెప్పి తెలిసిందే. అండ్ ఆల్సో ఈ ఇంటి ఓనర్ని కూడా అడిగితే ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ లైక్ రెంట్కి వచ్చారు, ఓన్లీ జవాన్ అన్న ఆ మాట విని మేము ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈ ఫైవ్ అంటే ఈ ఫైవ్ ఇయర్స్లో ఏ రోజు ఇంతమంది ఫ్యామిలీస్ ఇక్కడ రెంట్ రెంట్కు ఉన్నప్పటికీ కూడా ఎవరి మీద ఎటువంటి కంప్లైంట్ లేదు. ముఖ్యంగా చెప్పాల్సి వస్తే gurumurthy ఫ్యామిలీ కానీ gurumurthy గారి మీద కూడా ఎటువంటి లైక్ కంప్లైంట్స్ అయితే ఏం లేవు. ఇలాంటి ఒక సంఘటన జరిగింది అంటే మేమే షాక్ అయ్యామని చెప్పి ఇక్కడ ఓనర్స్ కానీ స్థానికులు కూడా చాలామంది చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా ఇప్పుడు ఇప్పటి వరకు అక్యూజ్డ్ అని అని మాత్రమే అనుకున్న Gurumurthyని ఓవరాల్గా ఈ ఆధారాలన్నింటినీ తీసుకొని ఆయనే హత్య చేశారు అన్నది నిర్ధారించి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. మరి కొద్ది రోజులనే ఆయన కోర్టు కూడా ప్రవేశపెడతారు. కోర్టు తనకు ఎటువంటి తీర్పునిస్తుంది, ఎటువంటి శిక్షను విధిస్తుందో రానున్న కాలంలో తెలియాల్సి ఉంది. So stay tune to Politikos. తనకు ఎటువంటి శిక్ష పడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మేము కూడా ఎప్పటికప్పుడు ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos, reporting from Hyderabad, Meerpet.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.